ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ మాసంలో తులారాశి వాళ్ళకి ఓవరాల్గా ఈ నెలంతా ఎలా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా ఏ విధంగా ఉండబోతుంది? గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు వీళ్ళు?
ఉంటా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఇక్కడ రాహువు 6 నుంచి 5కి వచ్చేసాడు వీళ్ళకి. లాభస్థానంలో కేతు వెళ్ళడం. కాకపోతే జూన్ మాసం ఫస్ట్ వీక్ వరకు కుజుడు దశమ స్థానంలో ఉంటాడండి. ఎప్పుడైతే దశమ స్థానంలో కుజుడు ఉంటాడో వృత్తి స్థానము అంటారు. ఈ నెల మొదటి వారం వరకు కెరియర్లో ఉండే స్ట్రెస్ ఉంటుంది, దాని తర్వాత క్లియర్ అవుతుంది. కాకపోతే మొదటి వారం వరకు వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్స్ ఏదైనా వాహనాల మీద వెళ్ళేటప్పుడు లేదా వాళ్ళు ఏదైనా కోర్స్ చేసేటప్పుడు కొంత స్ట్రెస్ ఉంటుంది. ఆఫ్టర్ that చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరికి వృశ్చికం వారికి ఏంటంటే రెండవ అధిపతి కూడా అవుతాడు అక్కడ. సారీ, వృశ్చికం అనేది రెండవ స్థానమే తులాలగ్నం వారికి లేదా తులారాశి వారికి రెండవ స్థానం కూడా అవుతుంది కుజుడు. కాబట్టి మొదటి వారం మీరు వీళ్ళు ఎవరికైనా మనీ, ముఖ్యంగా వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో ఆ జాబ్ చేసే ప్రదేశంలో కొలీగ్స్తో మనీ రిలేటెడ్ ఇష్యూ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి మొదటి వారం చూసుకున్నట్లయితే, అదొకటి. ఇక వీరికి ఈ మూడో అధిపతి నాలుగో స్థానం మిగతా విషయాలు కనుక చూసుకున్నట్లయితే వివాహ ప్రయత్నాలు కూడా మొదటి వారం కాస్త పక్కకు పెట్టడం మంచిది. పర్టికులర్గా వివాహము అండ్ మనీ మ్యాటర్స్ విషయంలో ఫస్ట్ వీక్ మెయిన్గా వీళ్ళు చూసుకోవాల్సిన అంశం. ఇక వీళ్ళకి ఉద్యోగం అనేటువంటిది ఆఫ్టర్ ఫస్ట్ వీక్ తర్వాత కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి చెప్పాలంటే. కాకపోతే ఈ లగ్నానికి పాపి అయినప్పటికీ గురువు ఎంతైనా సరే 9వ స్థానంలో ఉండేటువంటి గ్రహము సహజ, అంటే గురువు సహజంగానే శుభుడండి. అయితే ఈ లగ్నానికి పాపి కదా మరి ఏమిటి అనేటువంటిది ఉన్నప్పుడు కొంచెం ఈ గురువులతోని లేదా తండ్రితోని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. బట్ అదర్వైజ్ గురుబలం అనేటువంటి 9వ స్థానంలో ఉండడం మంచిదే. ఎలాంటి వాటికి మంచిది అంటే సంతానం పొందడానికి ఇటువంటి వాటికి మంచిది. అయితే ఈ ఐవీఎఫ్లు ఐయుఐలు చేయించుకునేటువంటి వారు మాత్రం కాస్త ఈ రాహు పంచమంలో ఉన్నందుకు, ఎందుకంటే సంతాన స్థానంలో ఎప్పుడైనా మనకి రాహు ఉన్నా ఏమవుతుందంటే కొంచెం అంటే వీళ్ళకి తెలియని కొన్ని భయాలు రావడం కానీ, సహజంగానే ఈ సంవత్సరం మనకి దాదాపుగా మనకి ఎప్పుడంటే సింహరాశిలో రవి సంచారం జరిగేటప్పుడు, అంటే ఎప్పుడు వస్తుంది అది జూన్ జూలై ఆగస్టు మాసంలో పర్టికులర్గా రవి సంచారము, చంద్రుడు మనకు కుంభంలో వెళ్ళినప్పుడు గ్రహణం ఒకటి వస్తుంది. సింహరాశిలో రవి సంచారము లేదా కుంభంలో రవి సంచారం, ఈ రెండు సమయాల్లో రెండు రెండు సార్లు వస్తుంది మనకి.
గ్రహణం అనేటువంటిది. ఆ సమయంలో పర్టికులర్గా ఈ యొక్క తులారాశి వారు లేదా తులాలగ్నం వారు మన గ్రహణ సమయంలో సంతానం, ప్రెగ్నెన్సీ లేడీస్ కొంత జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా. అయితే సినిమా ఫీల్డ్ వాళ్ళకి, రాజకీయ నాయకులకి మంచిదే మరలా చూసుకున్నట్లయితే పంచమ రాహు అనేటువంటిది చెప్పాలంటే. అండ్ అదేవిధంగా విదేశాలకు వెళ్ళి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మంచిదే కొంతవరకు. ఎందుకంటే ఇక్కడ ఎంతైనా సరే పంచమ స్థానంలో ఉండేటువంటి రాహు ఆ యొక్క విషయాల్లో కొంతవరకు పాజిటివ్గా ఉంటుంటుంది అది. అయితే అందులో కూడా క్రియేటివ్ రిలేటెడ్ రంగాల్లో ప్రయత్నం ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి చాలా బాగుంటుందండి.
ఓకే, కొత్త అవకాశాలు ఎవరైతే
కొత్త అవకాశాలు రావడానికి క్రియేటివ్ ఫీల్డ్ అంటే సినిమా ఫీల్డ్, కెమెరా ఇట్లాంటివి ఉంటాయి కదా, అటువంటి వాటిలో చాలా మంచి ఫలితాలు ఇస్తారు పంచమరాహు ఎప్పుడు కూడా. కాకపోతే ఇక్కడ జాగ్రత్త ఏమిటంటే కొంచెం ప్రెగ్నెన్సీ లేడీసు ఇలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలో ఎలాగో ఇప్పుడు మనకి 11వ స్థానంలో కేతు వెళ్ళిపోయాడు. 12లో ఉండేవాడు కేతు ఇంతకాలము 11thలోకి ఎప్పుడైతే వెళ్ళిపోయాడో తండ్రి ఆస్తికి సంబంధించిన లిటిగేషన్స్ ఉన్నా ఇవన్నీ చాలా మటుకు క్లియర్ అవుతాయి. అది కాకుండా తండ్రి స్థానంలో గురువు వచ్చినందుకు తండ్రితో చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా ఆయనకు కొన్ని శుభాలు, ఆయనకు కొంతవరకు బాగుండడం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది.
గురుగారు, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం విషయంలో ఫస్ట్ వీక్ మాత్రం నేను ఇందాక చెప్పినట్టుగా వివాహ నిర్ణయాలు తీసుకోవద్దని చెప్తున్నాను. వైవాహిక జీవితం విషయంలో జీవితం అనేటువంటిది 12వ స్థానంలో చూస్తాము, వివాహం అయ్యేటువంటి విషయం సప్తమ స్థానంలో చూస్తాము. ఎలాగో 12వ స్థానంలో ఇంతకాలం ఉన్న కేతు మారిపోయాడు. ఎప్పుడైతే మారాడో వైవాహిక జీవితం గతంతో పోల్చుకుంటే చాలా మటుకు సాఫీగా సాగబోతుంది వీళ్ళకి.
ఓకే గురుగారు, ఇంకా వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుంది? పెట్టుబడుల విషయంలో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
మెడికలు, ఫార్మా లేకపోతే మూలికా వైద్యాలు చేసేటువంటి వారు, సూక్ష్మంగా ఉండేవి కొన్ని కొన్ని చూడండి, చాలా అంటే సెల్ లెవెల్లో చేసేటువంటివి కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఇవాళ రేపు మీరు కనుక చూసినట్లయితే పిల్లవాడు పుట్టినప్పుడు తన బొడ్డు దగ్గర ఉన్న దాన్ని కట్ చేసి దాన్ని దాచిపెడుతుంటారు, సంథింగ్ దానికి సంబంధించిన దాంట్లోనే వాళ్ళకి వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంటుందని. అలాగే సెల్ లెవెల్లో ఉండేటువంటివి ఏవైతే ఉంటాయో అటువంటి వ్యాపారాలని బాగా యోగిస్తాయి. మెడికల్ రంగాల్లో ఉండే వ్యాపారాలు ఇవన్నీ కూడా యోగిస్తాయని చెప్పొచ్చు. ఎందుకంటే 11వ స్థానంలో రవిక్షేత్రంలో ఉండే కేతు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి ఫస్ట్ వీక్ తర్వాత అక్కడ కుజుడు వస్తున్నాడండి. కాబట్టి ఒక దాదాపుగా 2 months of period తులాలగ్నం వారు వ్యాపారాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సింగిల్గా కేతు సింహరాశిలో ఉండడం వేరు, కుజుడు రావడం వేరు. అక్కడ ఎప్పుడైతే కుజుడు వస్తున్నాడో కామన్గా కూడా మనకి కుజకేతువుల కలయిక అనేటువంటిది కొంచెం మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ గందరగోళ పరిస్థితుల్లో కొంచెం పుణ్యక్షేత్రాలు, ఆలయాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి ప్రజలందరూ కూడా. అది
గురుగారు, ఇక విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది? జూన్ నెల అనగానే మనకి స్కూల్స్ ఓపెన్ అవుతాయి, అలాగే కొత్త కొత్త కోర్సులు చాలామంది తీసుకుంటూ ఉంటారు, వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఒకటేనండి, విద్యార్థులు గమనించుకున్నట్లయితే ఫోర్త్ లార్డ్ సిక్స్త్ హౌస్ అంటే వీళ్ళు ఏదైతే ఎడ్యుకేషన్ లోన్స్ కోసం ప్రయత్నం చేస్తారో అది సిద్ధిస్తుందని చెప్పొచ్చు. రెండవది కొంచెం స్ట్రెస్ ఉంటుంది, ఎందుకంటే నాలుగో అధిపతి ఆరులో వెళ్ళి కూర్చున్నాడు, అది కూడా శని భగవానుడే. అయితే ఇక్కడ లక్కీ ఏంటంటే గురుస్థానాల్లో కూర్చోవడం ఇస్ కొంతవరకు బెటర్. ఇప్పుడు పాపగ్రహ స్థానాల్లో కూర్చోవడం వేరు, గురుస్థానంలో కూర్చోవడం వేరు, అది కొంతవరకు కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు శుక్రుడు కూడా చూసుకుంటే సప్తమంలో ఉన్నందుకు వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళి, ఇతర రాష్ట్రాలకి, ఇతర దేశాలకు వెళ్ళి చదువుకుందామని చేసే ప్రయత్నం ఫలిస్తుంది ఇక్కడ అని చెప్పొచ్చు. స్కాలర్షిప్స్ ఇట్లాంటివి కూడా రావడానికి లభిస్తుంది వీరికి.
ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? అప్పుల బాధతో చాలామంది బాధపడుతూ ఉంటారు, వాళ్ళకి ఏమైనా ఉపశమనం లభించే అవకాశం అని కనిపిస్తుంది?
యా, అవును. ఇక్కడ ఏంటంటేనండి, ఒకటి ఆర్థిక స్థితి ఫస్ట్ వీక్ కంప్లీట్ అవ్వాలండి. రెండవ అధిపతి నీచంలో ఉన్నాడు కాబట్టి ఫస్ట్ వీక్ వరకు అక్కడ ఉంటాడు. ఫస్ట్ వీక్ తర్వాత కొంత బెటర్ అవుతుంది. ఇక అప్పులు అంటారా, అప్పుల బాధల కంటే కూడా అప్పుల కోసం చేసే ప్రయత్నం ఫలిస్తుంది వీరికి. లోన్స్ కూడా ట్రై ఒక్కోసారి అవసరం పడుతుంది. ఇల్లు కట్టుకుంటున్నాము, లేకపోతే చదువుకుంటున్నాం, లోన్ కావాలిగా. అందులో ఇందాక నేను చెప్పినట్టుగా ఎడ్యుకేషన్ లోన్ ఇంకా క్లియర్గా వాళ్ళకి రావడానికి అనుకూలత అనేటువంటిది ఉందని చెప్పుకోవచ్చు. అప్పులు తీరాలంటే ఒకటేనండి, లలితా సహస్రనామాల్లో ఓం అపర్ణాయై నమః, దీంతోపాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమః చక్కగా పనిచేస్తుంది.
గురుగారు, ఇందాక మీరు గురుబలం గురించి ప్రస్తావించారు.
యా,
గురుబలం బాగుండటం అనేది ఎంత ఇంపార్టెంట్? గురుబలం లేకపోతే ఎలాంటి పరిణామాలు జరుగుతాయి గురుగారు సాధారణంగా?
ఒకటేనండి, గురుబలం అనేటువంటిది ఎలాంటిదంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మనిషి రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు, రోడ్డు దాటుతున్నాడు, ఆయన ఏదో ఇటు చూసుకోగలుగుతున్నాడు, ఇటు నుంచి వెహికల్ వచ్చింది, వెంటనే పక్కన ఉన్న వ్యక్తి వెనక్కి లాగాడు. మనం చాలా చిన్న విషయంగా తీసుకోవచ్చు, వెనక్కి లాగాడు, కానీ వెనక్కి లాగకపోతే ఆ వెహికల్ వచ్చి కొట్టేస్తే మనిషి హాస్పిటలైజేషన్ అవ్వచ్చు, ఏదైనా విరగొచ్చు, సర్జరీ అవ్వచ్చు, లేకపోతే మనిషి చనిపోవచ్చు కూడా. ఒక మనిషి పక్క నుండి ముక్కు మొహం తెలియని వ్యక్తి ఏదో వెనక్కి లాగాడు. గురుబలం కూడా అలాంటిదే, చిన్న పనే కానీ వాడు ప్రాణాన్ని కాపాడేస్తుంది. గురుబలం కూడా అలాంటిదే అనమాట. అరే ఇదేదో మనకేదో భగవంతుడు కాపాడినట్టుంది, లక్కీగా వచ్చినట్టుంది, ఇవన్నీ గురుబలాలు. అంటే మనం చేసుకున్నటువంటి పుణ్యకర్మ యొక్క ఫలితం వస్తుంది గురుబలం వల్ల. అది
గురుగారు, ఇన్స్టెంట్గా ఈ గురుబలం పెంచుకోవడానికి ఏదన్నా రెమెడీ ఉంటుందా సాధారణంగా?
ఉంటుందండి. ఎప్పుడు కూడా గురుబలం పెంచుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ఒకటి, గంధముతో మీరు పూజించేటువంటి దేవతా స్వరూపం ఎవరైతే ఉన్నారో, శివుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, గణపతి కావచ్చు, స్కందుడు కావచ్చు, ఎవరైనా మీ ఇష్టదేవత అమ్మవారు కావచ్చు, గంధముతో పూజించడం, దానివల్ల ఒకటి గురుబలం పెరుగుతుంది. రెండవది గురువుల్ని సేవించడం, మీకు తెలిసిన గురువులు ఉంటారు, వాళ్ళకి ఏదో ఆనందించడానికి ఒకటి. మూడవది ఏమిటంటే దక్షిణామూర్తి స్తోత్ర పఠనం, అది బ్రహ్మాండంగా గురుబలాన్ని పెంచుతుంది. ఇవన్నీ కాదు, గోశాలకు వెళ్ళి చక్కగా మీరు గోవులకి అరటికాయలు తినిపిస్తారా, లేదండి గంధపు చెక్కలు ఉంటాయి, లేకపోతే చిన్న చిన్నవి ఇట్లా అరక బాగుతాయి, లేకపోతే గంధం పొడి పౌడర్ కానీ మీకు దగ్గరలో ఉండే శివాలయంలో మీరు వాడుకోవడానికి ఏ ఆలయంలో అయినా సరే భగవంతుడికి అక్కడ ఉండేటువంటి అమ్మవారి స్వరూపం ఎవరైతే ఉంటారో వాళ్ళకి అన్నట్టుగా మంచి స్వచ్ఛమైన ఇవ్వాలి. మళ్ళీ అక్కడ ఏదో దొరికింది మార్కెట్లో అనేస్తే అది మీకు పనిచేయదు. మీరు పెట్టేటువంటి పదార్థం ఎలాంటిది is most important. దానం ఇచ్చేటప్పుడైనా ఒక సేవ చేసేటప్పుడైనా చాలా ఇంపార్టెంట్. అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. గురుబలము లేకపోతే మనకి దగ్గర దాకా 99% అయిపోయిందండి, 1% మిస్ అయిపోయింది అంటారు. దైవానుగ్రహం is equal to గురుబలం. చాలామంది ఈ మధ్య తెలియక కొన్ని కొన్ని సినిమాల్లోని గురువుల్ని దూషించడం, ఇట్లాంటి టీచర్స్ని దూషించడం చేస్తుంటారు. అది చాలా పెద్ద తప్పు అండి. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని చెప్పడం జరిగింది. గురువు కనుక అంగీకరించకపోతే, గురువు కనుక ఆశీర్వచనం లేకపోతే భగవంతుడు కూడా మనకి ఇవ్వడు ఫలితాన్ని. గురువు అనుగ్రహం ఉందా భగవంతుడు ఇచ్చేస్తాడు. అంత గొప్పది గురుబలం అనేది.
గురుగారు, తులారాశి వాళ్ళకి ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు ఈ నెలలో వీళ్ళు?
వీళ్ళకి ఒకటేనండి, ఎట్లాగో పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఒకటే, కొంచెం రాహు పంచమంలో ఉన్నప్పుడు స్వప్నాలు రావడం కూడా కాస్త స్వప్నాల్లో సర్పాలు రావడము, ఎక్కువ ఊహించుకోవడం, ఏదో జరుగుతుందేమో అని ఊహ. ఎందుకంటే పంచమ స్థానం అనేది ఊహాస్థానం. ఇంటెలిజెన్స్ కూడా పంచమంలోనే ఉంటుంది. మనం ఊహిస్తున్నామంటే మన ఇంటెలిజెన్స్, ఆ ఊహ కోసం రాహు ఉన్నప్పుడు ఏమవుద్ది, ఏదో అయిపోద్దేమో, అమ్మో ఇలా అయిపోతే ఎలాగా తొందరపడిపోతాడు అనవసరంగా, అక్కడ ఏమీ జరగదు. కాబట్టి ఏంటంటే దుమ్ దుర్గాయ నమః, ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ వీళ్ళకి నెగటివ్ థింకింగ్, నెగటివ్ థాట్స్ లేకుండా చేస్తుంది.
ఓకే, సో ఓవరాల్గా తులారాశి వాళ్ళకి జూన్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా బాగా వివరించారు గురుగారు.
యా,
ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.